నర్సంపేట నియోజకవర్గంలో నెక్కొండ నర్సంపేట మార్కెట్ యార్డ్లో నేడు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యసారథితో కలిసి పత్తి, మొక్కజొన్న, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సిపిఐ ద్వారా పత్తి కొనుగోలు, కిసాన్ యాప్ ద్వారా రైతులు వారు కోరుకున్న రోజే స్లాట్ బుకింగ్ చేసుకుని పత్తి తీసుకువస్తే కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా ధాన్యం, మొక్కజొన్న రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయవద్దని అధికారులను, పౌరులను ఆదేశించారు. రైతులు కూడా తేమ శాతం ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉండేలా చూసుకుని తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో additional collector Sandhyarani, DRDO Ramreddy, RDO Umarani, DCO Neeraja, DM civil supplier Sandhyarani, DCNO Krishnaiah, market చైర్మన్లు పాలాయి శ్రీనివాస్, హరీష్ రెడ్డి, పిసిసి మెంబర్లు రంజిత్ రెడ్డి, రామానంద్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తోకల శ్రీనివాస్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాత కూడా జోరు తీసుకుంటారు. ఎంత అయింది సుమారు? ఎన్ని గంటలు సుమారు?
25, 25.
ఇది ఇప్పుడు ఈ సైజు కిలో 8%, 8,000. ఒక్కొక్క పర్సెంట్ ఇప్పుడు ఎంత వచ్చింది? 12 వచ్చింది. 8,000.
8,000. ఒక్కొక్క పర్సెంట్ తేమ శాతం పెరిగే కొద్దీ 81 రూపాయలు.
అంటే ఇప్పుడు మనం 12 వరకు మనకు ఖరీదు
కానీ ఇంక ఉండొచ్చు. అయిపోయిందా? ఇంక ఉండదా?
అయిపోయింది. మొక్కజొన్న వేసింది.
వేసింది సార్, ఆల్రెడీ.
వేసింది.